చేయవలసింది ఒకటే, ఉదయకాలంలో అంటే ఉదయం 5:45 నుంచి 6:15 మధ్యకాలంలో, మధ్యాహ్నం సరిగ్గా 11:45 నుంచి 12:15 అదిగో ఆ మధ్యకాలంలో, సాయంకాలంలో మళ్ళీ సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్యకాలంలో శ్రీ మహావిష్ణువుకి బాగా ఇష్టమైనటువంటి శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని ఒక్కమారు చొప్పున మొత్తం రోజు మీద ముమ్మారు చేసినట్టయితే శ్రీ మహావిష్ణు అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎందుకని? నేను లోకాన్ని రక్షించడం కోసం ఏ తపస్సుని చేస్తున్నానో నా తపస్సులోనికి చేరేలాగా ఈ భక్తుడు, ఈ భక్తురాలు కూడా తాము యథాశక్తి శ్రీ విష్ణు సహస్రనామాన్ని అలా గానం చేస్తూ, గానం చేస్తూ అంటే పాట పాడకర్లా, అలా చదువుతూ ఆ తపశ్శక్తిని నాకు ధారపోస్తుంది, ధారపోస్తున్నాడు. కాబట్టి నాకు పరోక్షంగా సహాయాన్ని చేస్తున్నాడు, చేస్తోంది అనే ఆనందంతో ఆయన సంపూర్ణ అనుగ్రహాన్ని మనకు అందిస్తాడు. అలాంటి అనుగ్రహాన్ని పొందించుకోగలిగిన రోజు ఈరోజు. ఈ రోజు నుంచి 4 నెలల కాలం పాటు ఇలా చేయగలిగితే చెప్పగలిగినటువంటి అదృష్టం ఇంత అని ఉంటుంది. మేము వృత్తి, ఉద్యోగం, వ్యాపారం వీటన్నింటినీ చేస్తూ ఉండేటటువంటి వాళ్ళం. పాతకాలంలో అయితే ఉదయ, మధ్యాహ్న సాయాహ్నాల్లో చేయడానికి వీలుండేది. కానీ కొత్త కాలపు విధానానికి ఆ ప్రాచ్యుడు ప్రవేశపెట్టినటువంటి విధానం కారణంగా మధ్యాహ్నం, సాయంత్రం సాధ్యం కాదు అని మనం అంటాం. అది నిజం కూడా. అంచేత ఏం చెయ్యాలి అంటే, సూర్యుని ఉదయం కావడానికి ముందే 5:45 స్నానాన్ని ముగించుకుని ఒకే ఆసనంలో, అంటే లేవకుండా అదే ప్రదేశంలో కూర్చుని విష్ణు సహస్రనామాన్ని ముమ్మారు కానీ అలా పారాయణం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ విష్ణు సహస్రనామ ఫలం శ్రీ మహావిష్ణువు జమ చేసుకోగలుగుతాడు, మనకి ఆ ఆనందాన్ని, అనుగ్రహాన్ని ఇయ్యగలడు. ఏ మహావిష్ణువు తన తపశ్శక్తితో మనల్ని రక్షిస్తూ వచ్చాడో ఇంతకాలం, ఆ మహావిష్ణువుకే మనం మన తపశ్శక్తిని జమ చేస్తూ ఉంటే ఎంత ఆనందపడతాడు. కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వాముల వారు ఓ మాట చెప్పేవారు. తల్లి అలా గోరుముద్దని, చక్కగా ఉండేటటువంటి పెరుగు ముద్దని గోటికి అలా పెట్టుకుని ఇదిగో ఇదిగో ఇందా ఇందా అంటూ పిల్లవాడికి పెడుతూ ఉంటే, పిల్లకి పెడుతూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు. మధ్యలో వాళ్ళు ఒకసారి వాళ్లే ఆ గోటికి చిన్నగా ఆ పెరుగు ముద్దని అంటించుకుని అమ్మా ఇదిగో అని ఇస్తే అమ్మ ఎంత ఆనందపడుతుంది. తినేస్తుందా? తినదు. అబ్బో తినేశాను ఆమ్ అని మళ్ళీ వీడికే అందిస్తుంది. అలాగే మహావిష్ణువుకి మనం ఈ తపశ్శక్తిని జమ చేస్తే ఆయన మళ్ళీ ఆ తపశ్శక్తిని మనకే వరాల రూపంలో అనుగ్రహిస్తాడు, కోరికల రూపంలో తీరుస్తాడు. చిన్ననైనటువంటి నీటి బిందువు ఆకాశానికి వెళ్ళి మేఘంగా మారి వర్షం అనేది గాలి తగలగానే అలా కురుస్తుంది. ఏ నీటి బిందువుని మాత్రమే పైకి తీసుకెళ్ళాడో సూర్యుడు, అదే నీటి బిందువుని మాత్రమే అంత పరిమాణంలో విడవడు. ఒక్కొక్క నీటి బిందువుని కోటి నీటి చుక్కలుగా నేలకి విడుదల చేస్తున్నాడు. అలాగే మహావిష్ణువు కూడా మనం కొద్ది తపశ్శక్తిని 3 సార్లు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసిన తపశ్శక్తిని ఆయనకి అందిస్తే 3000 సార్లు పారాయణం చేసినటువంటి అమోఘమైన ఫలితాన్ని మనకిచ్చి వరరూపంగా దాన్ని అనుగ్రహింపజేస్తాడు. ఎంతటి గొప్ప రోజు ఈరోజు. అంచేత విష్ణు సహస్రనామాన్ని ఉదయకాలంలో, మధ్యాహ్న కాలంలో, సాయాహ్న కాలంలో పారాయణం చేయగలిగిన అవకాశం ఉన్నవారైతే అలా చేయండి. లేకపోతే ముమ్మారు ఒకే ఒకసారి ఉదయకాలంలో చేయండి. మేము రాత్రి ఉద్యోగాలు చేస్తూ పగలంతా నిద్రపోయేటటువంటి ఆ పద్ధతిలో ఉన్నవాళ్ళం, మరి మాకే విధమైన అవకాశం ఏమీ అనుకోక్కర్లేదు. సాయంకాలంలో సూర్యాస్తమయ కాలంలో మీరు కానీ అలా చేసినట్టయితే నువ్వు ఉదయంలో చేయవా అని కోపించడు భగవంతుడు. మనకున్న ఇబ్బంది ఆయనకి తెలుసు కాబట్టి ఇప్పుడైనా వీడు లేదా ఇది చేస్తున్నారనే ఆనందంతో ఆ ఫలాన్ని తనకి జమ చేసుకుంటాడు. 3000 మార్లు మనం పారాయణం చేసినటువంటి ఫలితానికి సంబంధించిన అనుగ్రహాన్ని ఇస్తూ కోరికల్ని తీరుస్తాడు. లోకంలో వచ్చినటువంటి ఒక చిత్రమైన విధానం ఏమిటంటే, తొలి ఏకాదశి అనగానే ఈవేళ ఏం ప్రసాదాలు చేసుకోవాలి అని ఆలోచన.